Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల విధాత, విశ్వవిజేత, అమరనేత, మనందరికీ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయ మహామేధావికి నేడు ఘన నివాళులు సమర్పిస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుండి భూదందాలకు బలైన బాధితులకు భరోసా ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 45 రోజుల పాటు గ్రామ సభలు పెట్టి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. అందులకు గాను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గ్రామ సభల వేదిక, రెవెన్యూ సదస్సుల మాలిక మన ప్రభుత్వం అందించే కానుక. భూ కబ్జాలపై అర్జీలతో చేయాలి వేడుక. మన కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సుల ఏర్పాటుకు అద్భుతమైన ప్రణాళికలతో ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. భూ కబ్జాదారుల ఆగడాలతో నాలాగే అన్యాయానికి గురై న్యాయ పోరాటం చేస్తూ అధికారుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి నిరాశకు లోనైన వారు నాలాగే ఎంతో మంది ఉన్నారని తెలిసి నిర్ఘాంతపోయాను. కాబట్టి మనమందరం భూ రీసర్వేలోని అవకతవకలను ప్రభుత్వం దృష్టికి అర్జీల రూపంలో తీసుకొస్తే ప్రభుత్వం ఖచ్చితంగా రాజకీయ అనుచరులు చేసిన భూ కబ్జాలకు చరమగీతం పాడుతుంది. అన్యాయాన్ని సహించకు, దౌర్జన్యాన్ని అసలే భరించకు, నిరాశ నుంచి నిద్రలేచి నివేదించు, ప్రభుత్వ సహాయంతో విజయం సాధించు. న్యాయం కోసం పోరాడదాం, దౌర్జన్యాలను అరికడదాం. ఈ పోరాటం నాది, నీది, మనందరిది. Thank you, thank you one and all.